హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాళ వీడియోలో నిన్న కురిసిన వర్షం అండి, చాలా అంటే చాలా ఎక్కువగా వర్షం కురిసింది. మేఘాలు కూడా చూడొచ్చు మీరు ఇక్కడ. సో మన గార్డెన్లోకి వచ్చిన మరొక గులాబీ మొక్కతో ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. మన గార్డెన్లోకి మరొక కొత్త గులాబీ పువ్వు తీసుకొచ్చానండి. సో ఆ పువ్వు కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంది. మీరు కూడా ఆ పువ్వును ఒకసారి చూసి తర్వాత నాకు కామెంట్ చేయండి. ఈ మొక్క అయితే కాదు, ఇది ఆల్రెడీ మన దగ్గర ఉండే నాటు గులాబీ మొక్క అండి. ఇది దీని సువాసన చాలా బాగుంటుంది. వాన పడేసరికి మొక్కలన్నిటికీ ఎంత హ్యాపీగా ఉన్నాయో చూడండి. మొక్కలన్నీ ఆకులు కానీ పువ్వులు కానీ చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. సో బెంగళూరులో వర్షం అంత ఇంత కాదు, చాలా అంటే చాలా వర్షం పడింది అనమాట. మరి బెంగళూరులో మీరు ఎక్కడైనా దగ్గరలో ఉండే వాళ్ళు అయితే కనుక మీకు మీ ఏరియాలో వర్షం పడింది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే బాగా గాలి కూడా ఎక్కువగా వచ్చేసిందండి. ఎక్కువగా గాలి వచ్చి వాన పడటం వల్ల మేఘాలన్నీ అలా వెళ్ళిపోయినాయి అనమాట. కాకపోయినా అప్పటికి ఒక 1 అవర్ దాకా వర్షం అయితే పడిందనమాట. గట్టిగా ఒకసారి రావడం, ఒకసారి ఆగిపోవడం అలా వస్తూనే ఉందన్నమాట. సరే వచ్చి ఆగిన తర్వాత మొక్కలను అన్నిటిని ఒకసారి చూద్దామని చెప్పి బయటకు వెళ్ళాను అనమాట. సో మొక్కలైతే చాలా ఫ్రెష్గా పొద్దున్నుంచి కొంచెం ఎండలుగా ఉండేటట్టుగా, ఎండలు ఎక్కువగా ఉన్నట్టుగా అనిపించింది నాకు. కొంచెం వేడి ఉన్నట్టు అనిపించింది. ఆకులన్నీ ముడుచుకుపోయినట్టు ఉన్నాయన్నమాట. సో ఒక్కసారి వర్షం పడేసరికి పువ్వులు ఆకులు అన్నీ ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయో చూడండి మీరు ఇక్కడ. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాయి మొక్కలైతే. సో ఇదైతే మన గార్డెన్లోకి వచ్చిన కొత్త గులాబీ పువ్వు అనమాట. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ పువ్వు మన గార్డెన్లోకి వచ్చిన కొత్త మొక్క అనమాట. ఇది కూడా నేను నర్సరీ నుంచి కొత్తగా తీసుకొచ్చాను. దీన్ని రీపాటింగ్ చేసేసానండి, పాటింగ్ అయితే చేశాను. రెడ్ రోజ్ ఎలా చేశానో దీన్ని కూడా సేమ్ అలాగే చేశాను. ఇంకా ఒకే దానికి రెండు వీడియోస్ ఎందుకని చెప్పి పెట్టలేదండి. సో దీని లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను మీకు లింక్ని, మీరు చూడొచ్చు అనమాట. ఈ మొక్క కూడా చిగురు బాగా వచ్చిందండి. మొక్కను చూసే తీసుకొచ్చాను. ఈ మొక్క ప్రైస్ అయితే నాకు 100 రూపీస్ అయితే పడింది అనమాట. ఈ మొక్కల్లో చిన్న చిన్న కలుపు మొక్కలు వచ్చినాయండి, వాటిని పీకి పడేస్తున్నాను అనమాట. సో వాన పడుతుంది కాబట్టి మొక్కల్ని ఎక్కువగా నాటుకుంటున్నానండి. గులాబీ మొక్కలు స్పెషల్గా నాకు గులాబీ మొక్కలు, మల్లెపూ మొక్కలు అంటే చాలా ఇష్టం కాబట్టి గులాబీ మొక్కల్ని కొంచెం చూడటానికి కూడా ఇంటి దగ్గర అందంగా ఉంటాయి అని చెప్పి గులాబీ పూల మొక్కల్ని తెచ్చుకుంటున్నాను అనమాట. ఇంకొకటి ఏంటి అంటే ఈ టైంలో కనుక ఏమైనా సరే మొక్కలు కనుక మీరు నాటుకుంటే మొక్కలు చనిపోకుండా వస్తాయి అన్నమాట. నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలైనా ఈ టైంలో మీరు నాటుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట మొక్కలు. అందుకే నేను ఈ టైంలో తెచ్చుకొని మొక్కల్ని నాటుకుంటున్నాను అనమాట. సో చూసారు కదండి ఈ వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి అలాగే వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఇలాంటివి కొత్త కొత్త వీడియోలతో రేపు మీ ముందు ఉంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.